నమస్తే, welcome to JK TV. నేను శ్రీదేవి. సాధారణంగా హీరోగా వందల సినిమాల్లో నటించిన వారికి కూడా తర్వాత సహజంగానే అవకాశాలు తగ్గుతాయి. హీరోగా నటించేందుకు వారికి వయసు సహకరించదు. అలాగే ప్రేక్షకులు కూడా వారిని హీరోగా స్క్రీన్ పై చూసేందుకు ఆసక్తి కనబరచరు. అలాంటి సమయంలో కీలక పాత్రల్లో సహాయ నటుడిగా సినిమాల్లో కనిపిస్తుంటారు ఆ హీరోలు. క్యారెక్టర్ ఆర్టిస్టులుగా నటించే చాలా మంది గతంలో హీరోగా వెలుగొందిన వారే. తమ క్యారెక్టర్ కి ఎంతటి ప్రాధాన్యం ఉంది అనేది పక్కన పెట్టి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. నటనలోనే సంతృప్తి చెందుతుంటారు. కానీ నటభూషణ శోభన్ బాబు దానికి విరుద్ధం. హీరోగా వందల సినిమాల్లో నటించారు. కానీ ఆ తర్వాత వచ్చిన ఎన్నో అద్భుతమైన అవకాశాల్ని సున్నితంగా తిరస్కరించారు. శోభన్ బాబు నో చెప్పిన ఆ క్యారెక్టర్లు ఏమిటో ఒకసారి చూద్దాం. నాగార్జున ప్రధాన పాత్రలో కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో తెరకెక్కిన అన్నమయ్య ఎంతటి ఘన విజయం సాధించిందో అందరికీ తెలిసిందే. ఆ సినిమాలోని వెంకటేశ్వర స్వామి పాత్ర కోసం మొదట శోభన్ బాబుని సంప్రదించింది చిత్ర యూనిట్. కానీ ఆయన ఆ పాత్ర పోషించేందుకు ఆసక్తి కనబరచలేదు. పవన్ కళ్యాణ్ హీరోగా భీమినేని శ్రీనివాసరావు తెరకెక్కిన సుస్వాగతం చిత్రంలో హీరో తండ్రిగా నటించిన రఘువరన్ కి ఎంతో మంచి పేరు వచ్చింది. ఆ క్యారెక్టర్ కోసం మొదట శోభన్ బాబుని సంప్రదించారు. కానీ ఆయన అది చేయడానికి కూడా ఒప్పుకోలేదు. ఆ తర్వాత మహేష్ త్రివిక్రమ్ కాంబినేషన్ లో రూపొందిన అతడు చిత్రంలో నాజర్ పోషించిన పాత్ర కోసం ముందుగా శోభన్ బాబుని అడిగారు. అంతకు ముందు అన్నమయ్య, సుస్వాగతం చిత్రాల్లో నటించేందుకు ఒప్పుకోలేదని తెలుసుకున్న నిర్మాత ఈసారి శోభన్ బాబుకి ఒక బ్లాంక్ చెక్ ఇచ్చి ఆ క్యారెక్టర్ చేయమని అడిగారు. అయినా ససేమిరా అన్నారు శోభన్ బాబు. హిందీలో అమితాబ్ బచ్చన్ ప్రధాన పాత్ర పోషించిన బలక్ చిత్రం అక్కడ ఘన విజయం సాధించింది. ఆ చిత్రాన్ని తెలుగులో శోభన్ బాబుతో రీమేక్ చేయాలనుకున్నారు నిర్మాత. ఆ పాత్రకు ఉన్న ప్రాధాన్యం దృష్ట్యా తప్పకుండా చేస్తానని భావించారు చౌదరి. కానీ దానికి కూడా శోభన్ బాబు నో చెప్పడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇన్ని సినిమాలకు నో చెప్పిన శోభన్ బాబు చివరికి ఓ సినిమాలో కీలక పాత్ర పోషించేందుకు ఒప్పుకున్నారు. కోడి రామకృష్ణ దర్శకత్వంలో విబి రాజేంద్ర ప్రసాద్ ఓ మల్టీ స్టారర్ నిర్మించాలనుకున్నారు. కృష్ణ, శోభన్ బాబు, జగపతి బాబు ప్రధాన పాత్రలో సినిమా చేయాలనుకున్నారు. కానీ ఆ సినిమా ప్రారంభం కాకముందే ఆగిపోయింది. ఎన్నో వైవిధ్యమైన పాత్రలు పోషించి అందాల నటుడిగా ప్రేక్షకుల మనసుల్లో చెరగని ముద్ర వేసిన శోభన్ బాబు తనకు వచ్చిన ఈ అవకాశాలను తిరస్కరించడం వెనుక పెద్ద కారణమే ఉంది. నేను హీరోగా ఎన్నో సినిమాల్లో నటించాను. నన్ను ప్రేక్షకులు హీరోగానే తమ గుండెల్లో పదిలపరుచుకున్నారు. వారి మనసుల్లో ఆ స్థానం అలాగే ఉండాలన్నది నా కోరిక. నా జీవితం హీరోగానే ముగిసిపోవాలి తప్ప సహనటుడిగా తెరపై కనిపించాలని నేను అనుకోవడం లేదు అంటూ తను కొన్ని క్యారెక్టర్లు ఎందుకు చేయకూడదు అనుకున్నారో ఒక ఇంటర్వ్యూలో వివరించారు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, జేకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.